ఆస్తుల కోసమే జరిగింది అనేది నిర్వివాదాంశం అని చెప్పి అక్కడ ప్రజలు అంటున్నారు. దర్యాప్తు సిబిఐ దర్యాప్తు అసలు ఆ కోణంలో జరగలేదు. సిబిఐ దర్యాప్తు వైఎస్ వివేకానందరెడ్డి గారి రెండో వివాహం గురించి అసలు జరగలేదు, ఆ కోణంలోనూ జరగలేదు. ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణానంతరం హత్య జరిగిన తర్వాత ఫస్ట్ ఛార్జ్ షీట్ కోర్టులో ఫైల్ చేసిన తర్వాత ఆవిడ వైఎస్ సునీతమ్మ గారు ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండు, ఎవరు తండ్రి గారు మరణించినటువంటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత పట్టాదారుని విస్తృతం విస్తీర్ణం, ల్యాండ్ హోల్డర్స్ డీటెయిల్స్, జిల్లా వైఎస్ఆర్ జిల్లా, మండలం పులివెందుల, వర్షాధారం జిరాయితీ పట్టా, ఇది ఒకటి. ఎంట్రీ డేట్ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండు, ఒకటి ఒకటి ఇరవై ఇరవై మూడు. ఇందులో సర్వే నెంబర్ నూట యాభై రెండు డాష్ మూడు, సర్వే నెంబర్ నూట యాభై రెండు డాష్ మూడు, సర్వే నెంబర్ నూట యాభై రెండు డాష్ మూడు. ఆమె పొలాల్ని తన పేరు మీదకి, వైఎస్ వివేకానందరెడ్డి గారి పేరు మీద ఉన్న పొలాల్ని మార్చుకున్నది. ఫస్ట్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత, వాంగ్మూలాలన్నీ నమోదు చేసిన తర్వాత, ఇది ఇరవై నాలుగు ఒకటి ఇరవై మూడు, ఇరవై నాలుగు ఒకటి ఇరవై మూడు అంటే ఇదే సంవత్సరంలో మళ్ళీ ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఇరవై మూడు నాడు సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది బై రెండు, సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది బై రెండు, సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది బై రెండు వైఎస్ వివేకానందరెడ్డి నర్రెడ్డి సునీత పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకున్న పొలాలు వివరాలు ఇవి. ఇరవై ఆరు ఒకటి డేట్ తప్పు పడిందేమో ఇక్కడ, ఇరవై ఇరవై మూడు నాడు ఛబ్బీస్ జనవరి, అది ట్వంటీ సిక్స్ జనవరి తప్పు పడి ఉంటుంది. ఇరవై ఆరు ఒకటి ఇరవై ఇరవై మూడు సర్వే నెంబర్ నూట యాభై రెండు బై రెండు, నూట యాభై రెండు బై రెండు, సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు, సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు, ఇరవై నాలుగు ఐదు రెండు వేల పద్దెనిమిది ఇది అప్పటిది. ఆరు ఒకటి ఇరవై ఇరవై మూడు నాడు, ఆరు ఒకటి ఇరవై ఆరు ఒకటి ఇరవై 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 మూడు నాడు రిజిస్ట్రేషన్ చేయించుకున్న పత్రం ఇది. వైఎస్ వివేకానందరెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి పొలాల్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఇరవై ఆరు ఒకటి ఇరవై ఇరవై మూడు సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు, సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు, ఖాతా నెంబర్ నాలుగు వందల అరవై మూడులో ఒకటి, ఐదు వందల ఎనభై ఎనిమిదిలో ఒకటి. ఇది రిజిస్ట్రేషన్ చేయించుకున్న పొలం చేయించుకున్నది ఆమె మెట్ట భూమి.
ఇవన్నీ కూడా ఇరవై నాలుగు ఒకటి ఇరవై మూడు ట్వంటీ ఫోర్త్ జనవరి ఈ సంవత్సరంలో బెయిల్ పిటిషన్లు వేసిన తర్వాత అన్నీ చేసిన తర్వాత కూడా ఇవి కూడా ఇంకా మూడు పేపర్లు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి పేరు మీద ఉన్నవి వైఎస్ సునీతారెడ్డి గారు తన పేరు మీదకి మార్చుకున్నారు ఈ సంవత్సరం జనవరిలో కూడా. వివేకానందరెడ్డి గారి రెండో భార్య షమీం సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత జరిగిన ఈ రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వైఎస్ సునీత నర్రెడ్డి సునీతారెడ్డి గారు. పులివెందులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో భూములు బంగారంతో సమానమే, కోట్ల విలువ చేస్తాయి. పులివెందుల మున్సిపాలిటీ రంగాపురం నందు నలభై ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలు, అలాగే సింహాద్రిపురం మండలం రావుల కొలంలో ఇరవై ఒకటి పాయింట్ నలభై తొమ్మిది ఎకరాలు, అదే మండలంలో నిడివెల్లలో పది పాయింట్ అరవై మూడు ఎకరాలు, తెలికి గ్రామంలో తొమ్మిది పాయింట్ నలభై ఏడు ఎకరాలు, ఇలా మొత్తం ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు ఎకరాల భూమిని నర్రెడ్డి సునీతారెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి దీనిపైన విచారణ ఎందుకు జరిపించలేదు? ఆయన ఆస్తులు ఎవరి పేరు మీద ఉన్నాయి? రెండో వివాహం చేసుకున్న వైఎస్ వివేకానందరెడ్డి గారికి ఒక కుమారుడు ఉన్నాడని చెప్పి ఈ ఆస్తి అతనికి కూడా దక్కుతుంది, రెండో భార్యకు కూడా దక్కుతుంది అనేటువంటి కక్షతోటి, ఆస్తి లావాదేవీలతోటి వివేకానందరెడ్డి గారి హత్య జరిగిందనే కోణంలో సిబిఐ ఎందుకు విచారణ జరపలేదు? ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండు సర్వే నెంబర్ నూట యాభై రెండు బై మూడు, ఖాతా నెంబర్ మూడు వందల ముప్పై, ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండు సర్వే నెంబర్ నూట యాభై రెండు బై మూడు, ఖాతా నెంబర్ ఐదు వందల యాభై, ఇది కూడా చేయించుకున్నారు రిజిస్ట్రేషన్. ఆయన లేఖ రాయడంలో, అవినాష్ రెడ్డి గారి లేఖ రాయడంలో తప్పే లేదు. తన బాధను ఆయన వెళ్ళబుచ్చుకున్నారు. హియర్సే, ఊహాగానాలు, వదంతులు, ఆస్తుల కోసమే వివేకాను వివేకానందరెడ్డి గారిని ఎవరు హత్య చేయించుంటారు అనేది వివేకానందరెడ్డి గారి ఇంట్లో నోటరీ చేసినటువంటి కొన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆ డాక్యుమెంట్లను ఎవరు దొంగిలించారు, ఏ టైంలో దొంగిలించారు అనేది కూడా ఒక ఆలోచించదగ్గ విషయం. సిబిఐ ఆ కోణంలో ఎందుకు విచారించలేదు? అసలు ఈ కేసు విచారణని ఎప్పటికైనా సరే లాభం లేదు సిబిఐని, ఎందుకంటే అది చంద్రన్న బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్గా మారిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు కనుక నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఎన్ఐఏకి ఇస్తే చక్కగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఎవరు హత్య చేయించారని, అసలు నిజమైన దోషులు ఎవరన్నది బయటకు వస్తారు. కనుక తొందరపడి ఒక ముందే ఒక కోయిల కూసిందన్నట్లుగా పచ్చ మీడియా మీరు జడ్జిమెంట్లు ఇచ్చేయకండి, తీర్పులు చెప్పేయకండి, జన్మ జర్నలిజం విలువల్ని కాలరాసేయకండి. ఒక్కసారి వైఎస్ అవినాష్ రెడ్డి మొహాన్ని చూడండి, ఆ మొహంలో ఆ చిరునవ్వు ఎలా ఉంటుంది అనేటువంటి చూడండి.